ప్రకాశంజిల్లా మర్రిపూడి మండలంలోహిందూపురం MLA నందమూరి బాలకృష్ణ రోడ్ షో బహిరంగ సభ అత్యంత వైభవంగా జరిగింది. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ మర్రిపూడి మాదిగ పల్లె నుండి బాలకృష్ణ రోడ్ షో సభకు సాగింది. ఎన్డీఏ కూటమి మాదిగల గెలుపు అన్న నినాదంతో నినాదాలు చేసుకుంటూ ఎంఆర్పీఎస్ కార్యకర్తలు జెండాలతో ర్యాలీ కోలాకోలంగా సాగింది. బహిరంగ సభలో బాలకృష్ణ తెలుగుదేశం పార్టీ మాదిగల ABCD వర్గీకరణ కోసం కట్టుబడి ఉన్నది అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షులు తొరటి ఆనంద మాదిగ, జిల్లా జర్నలిస్టు ఫోరం అధ్యక్షులు గురిజాల బాబురావు మాదిగ, పూనూరి క్రిస్టఫర్, రేణుమాల సుదర్శన్, కొండపి నియోజకవర్గంలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు, మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గెలుపు మాదిగల గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు, మాదిగల గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు, స్వామి గెలుపు, మాదిగల గెలుపు, స్వామి గెలుపు, మాదిగల గెలుపు, మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుపు, మాదిగల గెలుపు, ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు, మాదిగల గెలుపు, ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు, మాదిగల గెలుపు.
ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది, సృష్టించడం జరిగింది. ఆ తర్వాత మన అసెంబ్లీని కూడా మన ఎస్సీ ABCD వర్గీకరణ చేశాం, చేసి కేంద్రాన్ని పంపించాం. ఇవాళ మోడీ గారు కూడా చాలా ఆయన ఆమోదం తెలుపుతున్నారు, ఆయన చాలా ఆమోదయోగ్యంగా ఉన్నారు. కాబట్టి రేపు తప్పకుండా ఈ ఎస్సీ ఏదైతే ABCD వర్గీకరణ ఉందో దాన్ని చేసి తీరుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మన ఎంపీలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే